హాయ్ అండి, welcome back to SMILEYVINNU official. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే, సో డెలివరీ అయ్యాక చెవులలో దూది తలకట్టు అయితే కట్టుకుంటారు కదా, ఇది కంపల్సరీయా కాదా అనే దాని గురించి డీటెయిల్ గా అయితే మాట్లాడుకుందాం. అది చాలా మంది వరకు మనము చూసుకున్నట్టయితే చెవులలో దూది తలకట్టు చూస్తేనే వీళ్ళు బాలింతలు అని చెప్పి గుర్తించేస్తాం కదా. ఇది కంపల్సరీయా, ఎవరు పెట్టుకోవాలి కంపల్సరీ, ఎవరు పెట్టుకోకూడదు, ఎప్పుడు డెలివరీ అయితే పెట్టుకోవాలి, ఎప్పుడు డెలివరీ అయితే పెట్టుకోకూడదు అనే దాని గురించి డీటెయిల్ గా నేను ఈ వీడియోలో చెప్తాను. మీరు ఎక్కడైతే మిస్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఇంకా మనమైతే వీడియో టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం.
మనకి ముందు నుంచి వస్తుంది, అంటే మన పెద్దలు చెప్తూనే ఉంటారు కదా, సో చెవులో కాటన్ పెట్టుకోకపోతే కోల్డ్ చేస్తది, అంటే గాలి లోపలికి పోయేసి ఏదేదో అవుతుంది, ఆ తల ఉబ్బిపోద్ది, తలకి అది తలకట్టు కట్టుకోకపోతే అని చెప్పేసి. సో దానికి ఏంటి రీజన్ అంటే కంపల్సరీగా మనం కట్టుకోవాలా ఇప్పుడు కూడా అనే దాని గురించి మాట్లాడుకున్నట్టయితే, సో ఎవరైతే రైనీ సీజన్ లో కానీ వింటర్ సీజన్ లో కానీ, అంటే చలి ఎక్కువగా ఉన్న సీజన్ లో సో మనం కనుక బర్త్ ఇచ్చినట్టయితే, డెలివరీ అయినట్టయితే వాళ్ళకి ఎక్కువగా చలి ఉంటది అండ్ ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుంది అనమాట డెలివరీ తర్వాత. కాబట్టి అలాంటప్పుడు తలకి కట్టుకోవడం ద్వారా హెడేక్స్ వస్తాయి. దాదాపుగా చాలా మంది అంటారు కదా బాలింత జ్వరం అని చెప్పేసి. సో బాలింత జ్వరం కానీ బాలింత తలనొప్పులు కానీ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి పూర్వకాలం నుంచి తల కట్టు కట్టుకోవాలి గట్టిగా అండ్ చెవుల్లో పెట్టుకోవాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. సో చెవుల్లో పెట్టుకోవడం ద్వారా కొద్దిగా కోల్డ్ తొందరగా రాకపోవడానికి ఇలాంటి రీజన్స్ ఉంటాయి. కానీ ఎవరు పెట్టుకోకూడదు అంటే, సో సమ్మర్ లో ఎవరైతే డెలివరీ ఇస్తారో సమ్మర్ లో మనం గనక చెవుల్లో పెట్టుకునేసి తలకు బాగా కట్టుకునేసాం అనుకోండి, సో స్వెట్ ఎక్కువ అవుతుంది, బాడీలో హీట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా కొన్ని ఇళ్లలో అయితే వాటర్ కూడా ఎక్కువగా తాగనియరు. బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చే మదర్ కి అయితే ఎంత దాహం వేస్తుందో మీకు అర్థమయ్యే ఉంటది. కాబట్టి వాటర్ ఇంటేక్ తక్కువైపోయి ఇంకా మనం చెవుల్లో నుంచి వేడి బయటికి రాకోకుండా అండ్ తలకు కట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కువగా వేడి చేసేసి జ్వరాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి వింటర్ సీజన్ గా చలికాలంలో డెలివరీ ఇచ్చే వాళ్ళు సో పెట్టుకోండి, కానీ కంపల్సరీ అని సైంటిఫిక్ రీజన్ అయితే లేదు. సో కోల్డ్ తగ్గించుకున్నాం అనుకోండి, మన బేబీ కూడా తొందరగా కోల్డ్ రాకోకుండా మనం అయితే అవాయిడ్ చేయగలుగుతాము. ఇంకా ఎక్కువగా వేడి ఉన్నట్టయితే సో అవాయిడ్ చేయండి, మీ కంఫర్ట్ అన్నమాట. అది కంపల్సరీ అని చెప్పి మన సైంటిఫిక్ రీజన్ గా అయితే ఏమీ లేదు.
ఎంత మనము దూదికి పెట్టుకున్నా సరే సో అప్పుడప్పుడు తీసి క్లీన్ గా ఉన్న కాటన్ అయితే పెట్టుకుంటూ ఉండండి. సో చలికాలంలో అని చెప్పేసి కంటిన్యూస్ గా దూది పెట్టుకుంటూనే ఉంటే సో లోపల వ్యాక్స్ అనేది బయటికి రాక లోపలే ఉండిపోయి ఇయర్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు క్లీన్ చేస్తూ ఉండండి. సో ఇయర్ బడ్స్ అయితే పెట్టి క్లీన్ చేస్తూ ఉండడం కాదు, సో దూది అయితే పెట్టుకుంటూ ఉంటారు కదా, సో అది తీసి కాసేపు గాలి ఆడేలా పెట్టుకొని మళ్ళీ అయితే యూజ్ చేయండి. సో ఊరికనే twenty four by seven twenty four by seven తల కట్టేసేసి అండ్ చెవుల్లో దూది పెట్టేసినారంట అండి, లోపల లోపలే హీట్ కి మనకి ఇంకా హెడ్ ఏక్ పెరిగే అవకాశం కూడా ఉంటది అండ్ ఇయర్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటది. కాబట్టి క్లీన్ గా అయితే వాడండి. ఇంకా తలకట్టు అయితే సో గట్టిగా బిగించేసి ఇక్కడైతే ఎక్కువగా గట్టిగా అన్నట్టయితే టైట్ గా కట్టేస్తూ ఉంటారు. సో అలా కూడా చూసుకోండి. సో మీకు కంఫర్ట్ బట్టి అయితే అలాంటి క్లాత్స్ కానీ మంచి మంచి బ్రాండ్స్ అయితే వచ్చాయి, అలాంటివి అయితే వాడండి. సో చూసారు కదా వీడియో వచ్చేసరికి ఎవరు వాడాలి, ఎవరు వాడకూడదు, ఎంత కంపల్సరీ, ఇది కంపల్సరీయా కాదా అని చెప్పేసి మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మంచి బేబీ టిప్స్ కోసం అండ్ అదేవిధంగా ప్రెగ్నెన్సీ టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thanks for watching. Bye bye.